Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో మిగిలిపోయిన అన్నం వేస్ట్గా పడేయకుండా వెరైటీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒకటిన్నర ఇంచు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని తీసుకుని ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు వీటిని చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకుని మిగిలిన అన్నాన్ని ఇందులో వేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ ముందుగా రెండు కప్పుల అన్నాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మరొక బౌల్లో వేసుకుంటున్నాను. తర్వాత మరొక కప్పు అన్నాన్ని ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. నేను మొత్తం మూడు కప్పుల అన్నంతో చేస్తున్నాను. దీన్ని కూడా ఇందాక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ను ఒక కప్పు వేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. నాలుగు రెమ్మల కరివేపాకును ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు శనగపిండిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. వీటన్నింటినీ కూడా బాగా కలుపుకోండి. మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి మీరు ఇవన్నీ కూడా చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను వాటర్ అస్సలు వేయలేదండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని బోండాలుగా వేసుకోండి.
వీటిని వేసి.
వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకూడదండి. కొద్దిగా కాలిన తర్వాత మాత్రమే కదుపుకోవాలి. తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా చేసేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.